హలో అందరికీ నమస్తే. అక్షిత, మనం ఎక్కడికి వచ్చినాం ఇప్పుడు? మీ ఇంటికి వచ్చినాం, వీళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక అన్ఎక్స్పెక్టెడ్గా medaram పోదామని ఫోన్ చేసారు మా అత్త మామ. ఎప్పుడు వెళ్తున్నాం?
ఇప్పుడు.
ఎప్పుడు వెళ్తున్నామా? కిరాడియా?
రెడీ.
అదిగో కార్ అక్కడ ఉంది.
మా చెల్లి.
మేఘనైతే ఎక్కించినాం. మొత్తానికైతే వెళ్తున్నాం medaramకి.
అది నేను చూడను, మ్యాచ్ కాదు కానీ
అగో
లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారు.
వీళ్ళైతే లొల్లి పెట్టుకుంటారు మా అత్త మామ. వెళ్ళామయ్యా.
డ్రైవింగ్ చేస్తున్నావా?
కాటరం దాకా అయితే వచ్చినట్టే. ఓకే గాయస్, ఆల్మోస్ట్ కాటరం దాకా అయితే వచ్చినాం. అందరు అలసిపోయారు. ఇక మామ మీ ఇద్దరం అంటే మామ ఏమన్నా చెప్తావా?
అయ్యో ఉన్నది ఇక మందు ఎందుకు లేదు ఇక అయ్యో ఉన్నది ఇక మందు ఎందుకు లేదు ఇక ఏద్దామా మరి? బండి ఆపు పక్కకు.
అంతేనా?
ఇక రెండు బాటాలు ఉన్నాయి మరి.
ఆపుదావా? రెండు మాటలు ఆరు బీర్లా వేసుకుంటే ఇలా తాగుకుంటా ఎంజాయ్ చేసుకుంటా.
ఆరు ఆరు బీర్లు ఉన్నాయి. ఇక మళ్ళీ అక్కడ కాటారం పోయినాక మళ్ళీ తీసుకున్నాం.
అంతేనా?
ఎట్లయినా మంచిది కదా.
మీరు థమ్స్అప్ తాగుతారు, ఏం తాగుతారు?
వాళ్ళకు మధును ఫోన్ చేస్తేనే
అక్షిత నువ్వు బీర్ తాగుతావా? ఉండు, బీర్ ఒకటే బీర్ తాగి వంటకోవచ్చు ఇక. నిజం అనుకుంటారు ఇక. అగో చూసినావా ఫ్రెండ్స్, 1000 రూపాయలు అంటే 1000 రూపాయల కోసం బీర్ తాగుతా అంటారు కంపల్సరీ. షాపింగ్ చేద్దామని ఆపినాం ఫ్రెండ్స్ కాటారంలో. ఇక్కడ నుంచి 70 కిలోమీటర్స్. ఇక మొత్తానికి అయితే ఇంకొక 5-6 కిలోమీటర్ల మేడారం ఉంది. కానీ ఫుల్ ట్రాఫిక్, అట్లా రోడ్ బ్లాక్ అయినట్టుంది ఫ్రెండ్స్. ఇక మట్టితో మొత్తం చిన్న దుమ్ము కాదు, ఇక ఏసీలు పెట్టుకున్నాం గ్లాసులు ఎక్కించి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం medaramకి అయితే రీచ్ అయినాం. 2 గంటలు అవుతుంది ఇప్పుడు ట్రాఫిక్. ఇంకా అసలు medaramలో ఉంటున్నాం. ఇంకా
A few moments later.
తుఫాన్ కాడ దిగి ఇక రూమ్ సర్చ్ చేసుకుంటున్నాం. ఇక్కడ రూములు ఎక్కడ లేవేం ఫ్రెండ్స్, ఇక ఇక్కడ ఒకటి ఉంది చూసినాం, దొరికింది మనకైతే చాలు. ఇక్కడైతే స్టే చేయాలనుకుంటున్నాం. ఇక ఇక్కడనే స్టే చేయడం ఇవాళ నైట్ నిద్రకి. ఓకే గాయస్, ఇక మేము జంపన్న వాగుకైతే స్నానాలకైతే పోతున్నాం అందరం. చలో పోదామా? వావ్, ఈసారి మొత్తం ఈ ఇయర్ మొత్తం బాగా అప్డేట్ చేసారు.
మరి మరి వాగు దగ్గరికి అయితే వచ్చినాము ఇటు దాకా. ఇక ఇప్పుడు మనం స్నానాలు అయితే పోయా చల్ల చలి ఈవినింగ్ సాయంత్రం పూట ఈ మేడారంలో ఫస్ట్ టైం నేను స్నానం చేసుడు. ఎప్పుడు వచ్చి నేను పొద్దునే చేసిన, కానీ సాయంత్రం పూట చెప్తున్నా చూద్దాం పైగా వైబ్స్ ఎట్లుంటాయి, ఈవినింగ్ వైబ్స్ స్నానాలు చూద్దాం. ఏ వావ్, ఈవినింగ్ టైంలో కూడా చాలా మంది ఉన్నారు. మామ గుండె తీసుకుంటా అని మా కొడుకు కోసం అయితే మొక్కు మొక్కినట. చలో
బాబీ చూడు చూడే, నీ లాల్ చూడు, లాల్ చూడు, లాల్ చూడు.
బాయ్.
జంపన్న చూసుకుని సంబరపడుతుంది. దాని చేస్తావా నువ్వు?
కానీ సాయంత్రం పూట కూడా చాలా బాగా వైబ్ కూడా మస్తుంది ఈవినింగ్ వైబ్స్.
ఇంత మంది ఉన్నారు.
ఓకే మా మొత్తం గుండె అయిపోయింది, ఇంకేంది.
బాబీ బట్టలు ఎత్తా.
స్నానాలు అయితే అయిపోయినాయి. ఈ టైం అయితే అయింది ఇక స్నానాలు చేసే వరకు. అక్షిత తీసుకో, ఇగో తీసుకో తీసుకో. అయిపోయినా స్నానాలు బినాలు అయితే అయిపోయినాయిగా. మొత్తానికి అయితే స్నానాలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక వెళ్తున్నాం ఇక మొక్కులు దగ్గరికి వెళ్ళాలి మొక్కులు. ఓకే ఎట్లున్నా అక్షిత?
సూపర్ ఉన్నావు. నేను ఎట్లున్నా? పిశాలు లెక్కున్నా.
నువ్వు మస్తు నువ్వు కానీ నువ్వు ఎట్టున్నట్టు.
తులాభారం దగ్గర ఉన్నటువంటి ఎండోమెంట్ సిబ్బంది
ఇప్పుడు మస్తు ఇక మా వ్యవస్థ డేంజర్ వ్యవస్థ చెప్పినాను కదా ఫ్రెండ్స్, మాది డేంజర్ వ్యవస్థ అయిపోయింది. ఇగో
ఆ స్కానర్ దగ్గర ఉన్నది ఎవరు? స్కానర్ దగ్గర ఉన్నది నవీనేనా?
మొత్తానికైతే సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళినాక ఇక మొక్కులు మొక్కి అన్నీ చేసి రిటర్న్ వెళ్ళిపోవడు. ఎక్కడికి మేము ఉన్న రూమ్ కాడికి అంతే. సార్ రారు అందరు, అందరు పోరి పోరి పోరి.
ఓకే.
పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు.
అక్కడ గోవిందరాజు గేట్ కాడ, గోవిందరాజు గేట్ కాడ, ఎగ్జిట్ గేట్ కాడ.
అయ్యో అయ్యో
రే ఏంటిది? మాకేంటిది అంటాను?
చూడమని తలుల వేడుకున్నా చల్లగా.
బాగా జనాలు, పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు. దేవుడు అనాలి ఇక.
సమ్మక్క తల్లిని చిలకలగుట్ట వనంలోకి అయితే తీసుకెళ్తున్నారు.
మొత్తానికైతే సమ్మక్క దేవుని అయితే చూసినాం ఫ్రెండ్స్ లైవ్లా. చూశారు కదా ఎంత పబ్లిక్, ఎంత రష్ ఉన్నదో. ఇక ఫస్ట్ టైం కదా, చాలా షాక్ అసలు. చూసినావా అంకిత సమ్మక్క దేవుని చూసినావా? దేవుని వేనే కదా, ఎంత పబ్లిక్ ఎంత రష్ ఉన్నది వాళ్ళ.
నా సంస్థానం జాగ్రత్త. మేడారమురో బండి గట్టర ఎన్నో జోడెడ్ల బండి.
గైస్, ఇక మొత్తానికైతే దర్శనం అయితే ఈసారి మంచిగా జరిగిపోయింది. మామ ఎట్లా జరిగింది? నెంబర్ 1 సూపర్ జరిగింది. ఇగో ఎట్లా జరిగింది దర్శనం ఈసారి అయితే ఓకే కదా? సమ్మక్క సారక్క ఇప్పుడు చూసినావు కదా దేవుని అయితే, సమ్మక్క సారలమ్మ దేవుని అయితే చూసింది, ఇప్పుడు చూసింది. ఈ సంవత్సరం చూసింది అన్నట్టు, ఏ సంవత్సరం ఎప్పుడు చూడలే. ఓకే ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే దర్శనం అయిపోయింది కాబట్టి వెళ్తున్నాం ఇప్పుడే. వెళ్దాం అయ్యా, మొత్తానికైతే దర్శనం అయిపోయింది కదా, వెళ్దామా? చలో వెళ్దాం పదామా మరి. ఓకే ఫ్రెండ్స్, అది మేము దేవుళ్ళని చూస్తున్నాం. మా కొడుకు అయితే ఏడ్చేది ఏడుతుండు, ఏడుచుడు చిన్న ఏడుచుడు. ఆ బొబ్బకి ఆ రష్కి ఆ మందిని చూసి ఆ కీకలకి ఘోరంగా ఏడుచుడు, ఎక్కిలు తీసుకుంటూ ఏడుతుండు ఫ్రెండ్స్. ఇక ఆగో అర్చిత
అమ్మవార్లు వన ప్రవేశానికై వనంలోకి ప్రవేశిస్తూ వన ప్రవేశానికి బయలుదేరి వెళ్ళారు. మళ్ళీ మనకు వచ్చే 2 సంవత్సరాలు కూడా ఈ 2 సంవత్సరాల కాలంలో అమ్మవారు మనందరూ.
అదేవిధంగా ఇట్టి సమ్మక్క సారలమ్మ జాతర మహోత్సవానికి
మా మొక్కులు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి ఇక.
దర్శనం అయిపోయిందో లేదో కథం చైన్లకే పడ్డది. వీళ్ళమో ఇట్లా మా పరిస్థితి ఇట్లా. ఇగో మేము మా పరిస్థితి ఎట్లుందంటే ఇగో ఇలా చూసుడే ఉన్నది, వాళ్ళు కొనుక్కుడే మొత్తం ఏందది. ఫైనల్లీ రూమ్ దాకా అయితే వచ్చినాం. వచ్చినాక ఈ వైపు అయితే మస్తున్నది ఇక్కడ తిరగకుంది. మొత్తానికి అయితే బాగా అలసిపోయినాం. ఇగో మామ అయితే బాగా అలసిపోయి కూర్చున్నాడు కుర్చీ మీద. నా మామ ఎట్లా అనిపించింది? ఓకేనా ఇప్పుడు?
దేవుడు కనిపించిండు.
దేవుడు కనిపించిండు మరియు కొద్ది బాగా అలసిపోయినావు అన్నట్టు.
ఏ లేదు, దేవుడు కనిపించాడు.
అదే సంతోషం, సంబరం చాలంటావా? చాలు. ఇక అమ్ములు అలసిపోయినావా? అలసిపోయినావు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక అలసిపోయినాము మొత్తానికైతే. అబ్బా ఇక పడుకుంటాము. బాయ్ ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ చేస్తా ఇక. ఇక హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. మొత్తానికి అయితే పడుకొని లేచినాం. చల్ల చలి పెట్టింది నైటు, ఇంకా నిద్ర లేదు మొత్తానికి ఇవాళ నైట్. చూడండి డస్ట్ ఎట్లా మొత్తం కారు మొత్తం దుమ్మే. ఊరటం జంపన్నవాగు గుడి కన్నెపల్లి. అట్నుంచి అటు మొత్తానికి అయితే బాగా భయపడుతుండు మేకకైతే. అయ్యో అయ్యో ఎక్స్ప్రెషన్స్ ఎట్లా పెడుతుండు మనోడు, ఎక్స్ప్రెషన్స్ వేరే పెడతాడు. అరా గుండు పో, మళ్ళీ పోతావా మేక దగ్గరికి? పో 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 పో. అబ్బో.
జాతర అయితే చూసుకో.
హలో గాయస్, ఇక మేమైతే జాతర తిరగడానికి అయితే వెళ్తున్నాం. ఏమో కొనియమంటుంది, ఇక పోతున్నాం. ఇక బామా చెప్పా ఏం కొనుక్కుంటావు మరి?
గాజులు, కమ్మలు, బొమ్మలు.
గాజులు కమ్మలంట, బొమ్మలా? గాజులు కమ్మలు బొమ్మలు. జాతర కావాలట, తిరుగుదాంపా. మాతో పాటు మరదలు బొమ్మరిది ఇద్దరు అత్తరు. నాకు ఇచ్చిండు మా కొడుకుని, వీళ్ళు ఎత్తుకుంటారు మొత్తానికి.
టూ మచ్ రే, టూ మచ్.
చూసినా గిట్లుంటారా ఫ్రెండ్స్?
మొత్తం ఎత్తుకుంటే నేనే
ఏడన్నా గిట్లుంటారా ఎవరన్నా?
పాపం మా ఆయన ముందైతే నడుస్తుండు పాపం ఎత్తుకొని.
ఓకే ఫ్రెండ్స్, కమాన్ కాడికి అయితే వచ్చినాం, జంపన్నవాగు దగ్గర కమాన్. ఇగో గుడి దాకా తీసుకొచ్చారు షాపింగ్ చేయడానికి. గుడి దాకా తీసుకొచ్చి షాపింగ్ చేస్తారు వీళ్ళు. ఏం చెప్పాలి, ఇదేదో బజార్ అని చెప్పేసి 6 కిలోమీటర్ నడిపించారు వీళ్ళు. ఇక్కడికి వచ్చినాక దిక్కులు దిక్కులు ఇస్తారు. 60 రూపాయలు కట్ట ఇది. పెడుసు కొనుక్కున్నా, వీళ్ళ షాపింగ్ ఇంకా కాలేదు. ఇగో ఎల్లకెళ్ళకో తీసుకొస్తుర్రు, ఎల్లకెళ్ళకో తీసుకొస్తుర్రు. ఇంకా కాలేదా? ఇంకా కాలేదా?
బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయనో.
ఎయ్యి మంచి లేవు జాతర అన్నట్టే కానీ.
జాతర అన్నట్టే కానీ, జాతర అన్నట్టే కానీ ఏవి మంచిగా ఉంటుంది. అక్షిత, ఏం తీసుకుంటావు నువ్వు? తీసుకుంటావు ఎలా? షాపింగ్ వచ్చేటట్లేదు మొత్తం 2 గంటలే వచ్చి ఆ స్థూపం నుంచి వెళ్ళి కరెక్ట్ గుడి దాకా నడిపించింది. ఆ గుడి నుంచి వెళ్ళి జంపన్నవాగు వేడిగా నడిపించింది.
సిటీలో సిగ్గులేదా నేనే అనుకున్నాను. ఆ ప్లేస్ నువ్వు కొట్టేసావు రోయ్. కంగ్రాచులేషన్.
అదే జాతర మొత్తం అయితే తిరుక్కొని వచ్చినాం. ఇక ఇంటికి వెళ్దామంటారు వీళ్ళైతే, చూద్దాం పదండి. నమస్తే, అంత మంచిదేనా? పర్లేదు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
జంపన్న వాగు పోయి స్నానం చేసి వచ్చిన. సో ఇప్పుడు ఇక వెళ్దాం అనుకుంటా. అన్నం తిన్నాం అందరం. మొత్తానికి అయితే అయిపోయినాయి, అన్నీ చదువుకుంటున్నాయి ఇక.
గ్లాస్ మీద పోతున్నా వాటర్.
చలో ఓకే, అయిపోయింది ఇక జాతర అయితే షురు అయిపోయింది ఇక. ఇంటికి వెళ్ళుడుగా.
అయిపోయింది.
ఇక మొత్తం చదువు మన అన్ని చదువు. నడుపు నడుపు అక్క, నడుపు అక్క.
నాకేం కొనియలేవు, నాకేం కొనియలేవు.
అందరూ
ఓకే గాయస్, ఇక కార్ అయితే ఎక్కినాం. సో ఇప్పుడు మనం వెళ్తున్నాం, వెళ్తాం ఇక.
వెళ్తాను, నాది గుండె చేసుకున్న దేవునికి.
ఒక్కసారి గట్టి తలుచుకోర్రు ఇక సమ్మక్క సారలమ్మ.
జై సమ్మక్క తల్లి.
ఓకే, సాంగ్స్ మేడమా?
సారక్క తల్లికి జై.
ఫుల్ బాటిల్ కరా ఇప్పుడు రెడీ ఉందా? ఉన్నది ఉన్నది
అగో అలా ఇంకొకటి ఉన్నది ఇక, అది ఒక్కటి తీస్తే కథ
లోపల.
దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
మరి. ఇక ఆగుదా మధ్యలో మరి.
సరే సరే గాయస్, ఇక పెద్దపల్లికి రీచ్ అయిన మేడారం నుంచి ఇప్పుడే. మామా వీళ్ళు గ్యాప్లో వేరుగా లోపలికి చూద్దాంపా. వెళ్ళి చూసినావా? ఏం తింటావు అక్షిత? ఆగో ఆగో, ఒక్కడే దాంట్లో ఈ ముగ్గురు తింటున్నట్టు ఘోరం కదా. అదేంటి అది
Ice cream, ice cream.
తింటున్నావా?
ఇక మీరు జల్దీ తింటే మనం పోదాం పార్రి, జల్దీ పార్రి.
ఓకే ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే దర్శనం మంచిగా జరిగింది మేడారంలో ఈసారి. కానీ బాగా అలసిపోయినా ఫ్రెండ్స్, ఇక ఇంటికి వచ్చేసినాం కదా, బాగా అలసిపోయారు, అందరికి అందరు అలసిపోయారు. సో అక్షిత, ఇంకేమైనా చెప్పాలా?
ఇంకేముంది, లైక్ షేర్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి అంతే.
షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you so much.